Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఈరోజు ఒక చాలా సీరియస్ టాపిక్ గురించి మాట్లాడాలి అని అనుకున్నాను. మనం ఎక్కడ చూస్తున్నా Manipur గురించే వింటున్నాము, ఎక్కడ చూసినా Manipur గురించే రాజకీయాలు అనేది జరుగుతూ ఉన్నది.
I was scared and I was crying, crying plus I was praying to God,
నేను ఎంత ఏడ్చి మొత్తుకున్నా వాళ్ళు నన్ను వదిలిపెట్టలేదు. తన భయంకరమైన అనుభవాన్ని బీబీసీతో పంచుకున్న ఓ కుకీ యువతి.
shouting like this, uh, rape them, chop their bodies, and uh, burn them. Burn them, she said to us like that. And then, but uh, uh,
Manipur లోని ఒక గ్రామంలో ఇద్దరు కుకీ మహిళలు కోపోద్రిక్తులైన మైతేయి పురుషుల చేతుల్లోంచి బయటపడ్డానికి పెనుగులాడుతున్నారు. గుంపులో కొందరు దాన్ని వీడియో తీస్తున్నారు. మరోవైపు ఇంఫాల్లో సరిగ్గా అదే సమయంలో ఇద్దరు కుకీ మహిళలు చిన్ సియాంచింగ్, ఆమె స్నేహితురాలు తమ హాస్టల్లో దాక్కున్నారు. గుంపు తలుపుల్ని బాదుతోంది.
I called my mom again.
నేను మరోసారి మా అమ్మకి ఫోన్ చేశాను.
Mom, uh, the Meitei were coming.
Meitei వాళ్ళు చొరబడుతున్నారని చెప్పాను.
Uh, today I may die or I may live.
నేను ఇవాళ ప్రాణాలతో బయటపడతానో లేదో అన్నాను.
I don't know anymore.
ఇవే మన చివరి మాటలవుతాయేమో అన్నాను.
Uh, maybe today is our last stop.
గుంపులోని పురుషులు, మహిళలు అరుస్తున్నారు. మీ మగవాళ్లు మైతేయి ఆడవాళ్లకు ఏం చేశారో మీకు ఇప్పుడు అదే గతి పడుతుంది అంటూ కేకలు వేస్తున్నారు. రెండు వైపులా కూడా పురుషుల క్రోధానికి బలవుతోంది మహిళలు. తలుపులు తెరుచుకున్నాయి.
And they beat us, they beat us. One, one man is staying in veranda.
వాళ్ళు మమ్మల్ని చితకబాదారు.
He is gun.
ఒకాయన వరండాలోకి వచ్చాడు.
And then he tried to shoot us with gun.
ఆయన చేతిలో పిస్టలుంది. అతను గనుక దాన్ని పేల్చేస్తే నేను చచ్చిపోయేదాన్ని.
If they use one, uh, they're going to die easily.
నేను భయంతో వణికిపోయాను. బాగా ఏడుస్తున్నా. దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. అంతమంది ఉన్నారు కాబట్టి ఇక తప్పించుకునే అవకాశమే లేదు.
And I was scared and I was crying, crying plus I was praying to God. I can't do anything. I can't run away. There is a lot of people.
Manipur video ఎప్పుడైతే బయటకు వచ్చిందో, ఎప్పుడైతే వైరల్ అయిందో, అప్పటి నుంచి ఒక మనిషిగా, ఒక నిజమైన ఒక మానవునిగా ఎవడైనా కదిలిపోతాడండి.
కాసేపటికే చిన్, ఆమె స్నేహితురాలు ఇద్దరూ స్పృహ కోల్పోయారు. వారు చనిపోయారనుకుని గుంపు వెనక్కి మళ్లింది. కానీ మరెంతో మంది ఇలాంటి దాడుల్లో ప్రాణాలు దక్కించుకోలేకపోయారు. ఇప్పుడు నేను కలవబోతున్న మహిళ కూతురిది ఇంతకన్నా దారుణమైన అనుభవం. ఇంఫాల్లో ఆమెను కిడ్నాప్ చేసి పట్టుకెళ్లి రాత్రంతా సామూహిక అత్యాచారం చేసి చావుబతుకుల మధ్య ఉదయం పూట రోడ్డు మీద వదిలేశారు.
అలాంటి దృశ్యాలు, అలాంటి వీడియోస్ బయటకు వచ్చిన తర్వాత ఒక మనిషి ఏ విధంగా స్పందించాలో ఆ విధంగా స్పందిస్తాడు.
కానీ చాలామంది దీనికి ఒక రాజకీయంగా చేసి ఆ పిల్లల పైన జరుగుతున్న దాడులను జోక్గా మార్చుకున్నారు. జోక్గా మార్చుకొని ఉల్టా ఏం చేస్తున్నారు అంటే వాళ్ళ మీదనే బురద చల్లుతున్నారండి కొంతమంది దరిద్రులు.
Tua he tham phat alunggel alunggel mang na chat pa yo se wang amang ta
ఇప్పుడు నా కూతురి ఆరోగ్యం కాస్త మెరుగైంది. కానీ తనకు రాత్రిపూట నిద్ర రాదు. రెండు నెలల కింద తనపై జరిగిన శారీరక, లైంగిక హింస రాత్రి పడుకున్నప్పుడు పీడకలలై వెంటాడుతుంది.
yo se yang tu din muna wang adam ma hita cho
రెండు నెలలుగా వీళ్లు ఒక రిలీఫ్ క్యాంప్లో ఉంటున్నారు.
e naw
మేం దీని గురించి ఎవరితోనూ మాట్లాడొద్దని, ఎక్కడా ఫిర్యాదు చేయొద్దని మైతేయి వాళ్ళు మమ్మల్ని చాలాసార్లు బెదిరించారు.
amei khe ho chun
మరి పోలీసుల దగ్గరకు వెళ్లి ఎఫ్ఐఆర్ నమోదు చేయాలనే నిర్ణయం ఎలా తీసుకోగలిగారు?
jani dunga nu mei ten ni ho viral
మాకు ఆ ఇద్దరు మహిళల వైరల్ వీడియో గురించి తెలిసింది.
chu yong la khat khat in yong na bola ho me the hon e pi ham ti le e hon i bol lo lo na bola sai wa angol la hel ta i loi pai khat khat na ki tai mo pha na cho bolin a pha jeng ai la ta lung len ta chu kana bol ke de.
నువ్వేమీ చేయకపోతే తర్వాత చాలా బాధపడాల్సి వస్తుందని నా స్నేహితులన్నారు. ఇదే తగిన సమయం అనిపించింది. జీవితాంతం నేను నోరు మూసుకొని ఉండలేను కదా, అందుకే ఎఫ్ఐఆర్ రాయించాను.
దయచేసి జాగ్రత్తగా వినండి ప్రతివాడు. ఒక మనిషి అది ఏ వర్గానికైనా ఉండొచ్చు, అది హిందూ ఉండొచ్చు, ముస్లిం ఉండొచ్చు, క్రిస్టియన్ ఉండొచ్చు. నేను చాలా న్యూట్రల్గా మాట్లాడుతున్నాను. ఏ మతానికి సంబంధించిన వాళ్ళు కాకుండా, ఏ తెగకు సంబంధించిన వాళ్ళు కాకుండా ఒక మనిషిగా ఆలోచిస్తున్నాను. ఒక స్త్రీ పైన జరుగుతున్న దాడిపై ఎంతవరకు కరెక్ట్ అండి? మన ఇంట్లో కూడా స్త్రీలు ఉన్నారు, మన పిల్లలు ఉన్నారు, మనకి చెల్లెలు ఉన్నారు, మనకు ఒక అమ్మ అనేది ఒకటి ఉంది. అది మన వాళ్ళ మీద జరిగితే ఊరుకుంటామా? ఊరుకోమే. పౌరుషంతో ముందుకు వస్తాము, ఏదైనా చేయడానికి సిద్ధంగా అయిపోతాం.
వైరల్ వీడియో తరువాత జరిగిన అరెస్టులు, ప్రభుత్వం ఇచ్చిన హామీతో వీరికి కాస్త ధైర్యం వచ్చింది.
ఒక స్త్రీని ఒక ముందు పెట్టుకొని ఒక ప్లే కార్డుగా వాడుకుంటున్నారు జనాలు. అలాంటి వాళ్ళ మీద చట్టం ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుంది అర్థం కావటం లేదు. ఆవు స్మగ్లింగ్ అయినందుకే హర్యానాలో ఒక వ్యక్తి, పలానా వర్గానికి చెందిన ఒక వ్యక్తి ఇద్దరు ముస్లిం సహోదరులను అక్కడికక్కడే కారులో కాల్చి చంపేశాడండి. ఒక ఆవు స్మగ్లింగ్ కోసమే. ఒక జంతువు మీద చూపెడుతున్న ప్రేమ మనుషుల మీద ఎందుకు చూపెట్టలేకపోతున్నారు? జంతువులను ప్రేమించాలి, మూగ జంతువు జంతువులను ప్రేమించడము మన ధర్మము, మన కర్తవ్యం అది. అంతేకాని జంతువుల కన్నా ముఖ్యంగా మనుషులు అనేది మనం మర్చిపోవద్దు. మనుషులు ఇంకొక మనిషిని అర్థం చేసుకుంటాడు. ఆ మనిషికే ముక్కలు ముక్కలుగా నరికేసి చంపేస్తున్నారు, సజీవ దహనం చేస్తున్నారు, అక్కడికక్కడే కాల్చి చంపేస్తున్నారు అని అంటే కనుక వీళ్ళకు మానవత్వం ఉన్నదా?
మనిషిలాగా ఆలోచించండి. మనిషికి మనిషిలాగా ప్రేమిస్తేనే మనం ముందుకెళ్ళగలుగుతాము, ఈ దేశము అభివృద్ధి చెందుతుంది. అంతేకాని నువ్వు ఈ ముస్లింవి, నేను క్రిస్టియన్ని, నేను హిందూని అని చెప్పి కొట్లాడుకోవడం తప్ప, మనిషి ప్రాణాలు పోగొట్టుకోవడం తప్ప ఇంకా ఏమీ లేదండి. గత పది సంవత్సరం నుంచి మతోన్మాదులు ఎంత చెలరేగిపోతున్నారనంటే ప్రతి దాంట్లో ఉన్నారండి, లేరని నేను చెప్పను, ప్రతి దాంట్లో ఉన్నారు. కానీ మతం పేరు మీద మనుషులను చంపడము చాలా డేంజర్. ఇందులో జీవితం లేదు, ప్రేమలోనే జీవితం ఉంది. అది క్రీస్తు ప్రేమ సమాజానికి చూపెట్టాలనే మేం పడుతున్న ప్రయాసం అండి. మీరు పడుతున్నారా ప్రయాసము? మన దేవుడి గురించి గొప్పగా చెప్పాలే కానీ బలవంతం అనేది చెయ్యొద్దు. Praise the lord.
నూట ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. పదిహేను వందలకు పైగా ఇళ్లు, రెండు వందల తొంభై రెండు గ్రామాలు దగ్ధమయ్యాయి. మేం ధైర్యంగా ఉండాలి. కానీ అలా ఉండగలగాలంటే మీరు మా బాధలేంటో వినాలి. వైరల్ వీడియో ఇంత విస్తృతంగా ప్రచారంలోకి రాకపోయి ఉంటే బహుశా మా వైపు ఎవరూ కన్నెత్తి చూసేవారే కాదు. ప్రధానమంత్రి గానీ, ఇతర నేతలు గానీ ఎవ్వరూ కూడా ఈ వీడియో వైరల్ కావడానికి ముందు ఇటువైపు దృష్టి సారించలేదు.
Manipur పైన ఇప్పుడు ప్రభుత్వం, ప్రజలు మరోసారి దృష్టి సారించడంతో ఇక్కడి మౌలిక సమస్యలను రాజకీయంగా పరిష్కరించేందుకు ప్రయత్నాలు తీవ్రం కావచ్చని రెండు సముదాయాలకు చెందిన మహిళలు ఎదురుచూస్తున్నారు. హింస ఆగిపోతుందని, న్యాయం దిశగా తమ సుదీర్ఘ ప్రయాణం మొదలవుతుందని ఆశిస్తున్నారు.